Welcome to Namitha News. Ramdev Baba Horsley Hills పర్యటన నేపథ్యంలో పర్యాటక కేంద్రాన్ని దారాదత్తం చేయడానికి ప్రభుత్వం యత్నిస్తున్నదని నిరసన వ్యక్తం చేస్తున్న సిపిఐ. హార్స్లీ హిల్స్ కొండపై కార్పొరేట్ దొంగలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ యోగా గురువుకు అధికారులు రెడ్ కార్పెట్ పరుస్తున్నారని, యోగా ముసుగులో ఆస్తులు కాజేయాలని చూస్తున్నారా, యోగా గురువుకు గిఫ్ట్ ఇస్తున్నారా అంటూ స్థానిక సిపిఐ కార్యాలయంలో మీడియా సమావేశంలో నిరసన వ్యక్తం చేస్తున్న సిపిఐ.
కలిగినటువంటి హార్స్లీ హిల్స్ని ఈరోజు కార్పొరేట్ వ్యక్తులకు అప్పగించడానికి ఇటు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రెండూ కూడా ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఇవాళ ప్రధానమంత్రికి అత్యంత సన్నిహితుడైనటువంటి రాందేవ్ బాబా, అతను ఒక పతాంజలి అనేటువంటి ఒక కార్పొరేట్ సంస్థను, ఒక కార్పొరేట్ సామ్రాజ్యానికి ఓనరు, ఒక దోపిడీదారుడు, ప్రజల్ని మాయ చేసి మభ్యపెట్టేటువంటి ఒక దోపిడీదారునికి వాళ్ళ చరిత్ర కలిగినటువంటి హార్స్లీ హిల్స్ని అప్పగించేటువంటి ప్రయత్నం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. అందులో భాగంగానే ఈరోజు రాందేవ్ బాబా గారు కూడా హార్స్లీ హిల్స్ని సందర్శించడానికి రావడం జరిగింది. గతంలో పతాంజలికి సంబంధించినటువంటి అనేక మంది పరిశీలన చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో పతాంజలి కంపెనీని అభివృద్ధి చేసుకోవడానికి మంచి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయనేసి కూడా వాళ్ళు గుర్తించారు. దాన్ని పరిశీలించడానికి ఈరోజు రాందేవ్ బాబా గారు కూడా మదనపల్లి బీటీ కళాశాలలో హెలికాప్టర్ దింపి ఇక్కడి నుంచి హార్స్లీ హిల్స్కి పోవడం కూడా జరిగింది. దీంట్లో ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఏమంటే, రాందేవ్ బాబా అనేటువంటి ఒక వ్యక్తి కార్పొరేట్ సంస్థకి యజమాని, అతను ఒక దోపిడీదారుడు. అతను యోగాకి ఏదో ఇతనే విశ్వగురువు అయినట్టు భారతీయ జనతా పార్టీ వ్యవహరించడం, ప్రధానమంత్రి గారు కూడా ఇతను నాకు అత్యంత సన్నిహితుడు అనేటువంటి పద్ధతుల్లో వాళ్ళ ఆకలి తీర్చలేనటువంటి యోగాకి కోట్ల రూపాయలు తగలేసేటువంటి పరిస్థితి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా ఐఏఎస్లు కానీ లేకపోతే ఐపీఎస్లు కూడా వాళ్ళ ఒక దోపిడీదారునికి ప్రోటోకాల్ పద్ధతుల్లో హైలీ Z+ security పద్ధతుల్లో వ్యవహరించడం, అతన్ని రెడ్ కార్పొరేట్ వేసుకొని మాకు హార్స్లీ హిల్స్ ఉంది, మేము స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అంతకు ముందు నుంచి నెలకొల్పినటువంటి ఒక మంచి టూరిజం ప్లేస్ ఉంది, మీకు ఇస్తాం, మీరు చూసుకుందరు రాండి అనేసి ఈ స్థానికంగా ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు, డిఎస్పి గారు, ఎంఆర్ఓ గారు, రెవెన్యూ యంత్రాంగం పూర్తిగా కూడా అతన్ని తీసుకొని పోవడం జరిగింది. ఈ పద్ధతిని ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారుల వ్యవహారాన్ని సిపిఐ పార్టీగా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించాలి. ఇవాళ మీకు చేతనైతే హార్స్లీ హిల్స్ చాలా చరిత్ర కలిగింది, దానికి సపరేట్ బడ్జెట్ కేటాయించండి, దాన్ని అభివృద్ధి చేయండి తప్ప కార్పొరేట్ సంస్థలకు అప్పగించుకుంటూ పోతే ఇంకా మీ ప్రభుత్వం ఎందుకు నడపల్లో? మీరు ముగ్గురు కలిసి కూటమిగా ఏర్పడ్డాం, మేమేదో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, మా పైనే కేంద్ర ప్రభుత్వం నిర్మాణం అయిందనేటువంటి పద్ధతుల్లో వ్యవహరించేటువంటి కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటే ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకుంటా పోతుంటే విశాఖ ఉక్కు పరిశ్రమను అమ్మేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి హార్స్లీ హిల్స్ని కూడా అమ్మేసేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీన్ని సిపిఐ పార్టీగా మేము పూర్తిగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పతాంజలికే కాదు ఏ కంపెనీకైనా హార్స్లీ హిల్స్ పైన ఒక్క సెంటు భూమి ఇస్తే కూడా మేము ప్రజా పోరాటాన్ని కొనసాగిస్తాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను కూడగడతాం, ప్రజా సంఘాలని ఇతర రాజకీయ పార్టీని కలుపుకొని ప్రజా పోరాటాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
రాందేవ్ బాబా మదనపల్లి నుండి హార్స్లీస్కు పోతున్నటువంటి సందర్భంలో ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఒక స్వాతంత్ర సమరయోధుడు లేకపోతే కేంద్ర మంత్రులు లేదంటే మిగతా సేవాభావం ఉన్నటువంటి వాళ్ళ మాదిరి మొత్తం అధికారుల లాంఛనాలతో ఆయనకు రాచ మర్యాదలు చేయడం, ఈయనకు ఒక వ్యాపారవేత్త, ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్యుల దగ్గర పీల్చి పిప్పు చేసి వ్యాపారం చేసి లాభార్జన ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి రామ్దేవ బాబాకు ప్రభుత్వం మొత్తం అధికార యంత్రాంగాన్నంతా ఆడబెట్టి ప్రజలకు అసౌకర్యంగా జరిగేటువంటి విధానం సరైనటువంటిది కాదు. ఈరోజు యోగా పేరుతో సమస్యలు, ప్రజా సమస్యలు, అధిక ధరలు, నిరుద్యోగ సమస్య, పేద ప్రజలు వలసలు, ఆకలి చావులు, ఆత్మహత్యలు మొత్తం పక్కదారి పట్టివ్వడానికి ఈరోజు బ్రాండ్ అంబాసిడర్గా రామ్దేవ్ బాబాను యోగాకు ఒక గురువుగా కేంద్ర ప్రభుత్వం అభివర్ణించి ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్య పేద సమస్యల పరిష్కారానికి ఒక అడ్డంకుగా మారుతున్నారు. ఈ సమస్యలన్నీ ఎక్కడ ముందుకు వస్తాయి అనేటువంటిది ఈరోజు యోగా కాదు కావాల్సింది, ఉపాధి కావాలా, అసలు తినడానికి తిండి కావాలా, కూడు గుడ్డ కావాలని ప్రజలు కోరుకుంటా అంటే ఇటు పక్కన రైతుల సమస్యల పరిష్కారం కావాలా, నిరుద్యోగుల సమస్యల పరిష్కారంలో కావాలా, సామాన్య చిన్న చితక ఉద్యోగుల సమస్య పరిష్కారం కావాలా, ఆ సమస్యలపైన దృష్టి కేంద్రీకరించకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు యోగా పేరుతో భజన చేసేటువంటి రామ్దేవ బాబా లాంటి వాళ్లకు ఈరోజు ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తం పనిలో పెట్టడం ఇది సరైనటువంటిది కాదు. పేద ప్రజల సమస్యలపైన, రైతాంగ సమస్యలపైన, లేకపోతే మిగతా పెండింగ్ ప్రాజెక్టులపైన ఆ సమయాన్ని కేటాయిస్తే బాగుంటుంది తప్ప ఇలాంటి వాళ్లకు రాచమర్యాదలు చేయడం సరైనటువంటిది కాదు. వ్యాపారం కోసం వ్యాపారం చేసుకునే తద్వారా లాభాలు వచ్చినటువంటి వాడిని విదేశీ బ్యాంకుల్లో దాచుకునేటువంటి వాళ్లకు ప్రభుత్వ లాంఛనాలతో చేయడం ఇది ఎంతవరకు సమంజసమో ఈరోజు మేధావులు, సామాన్య ప్రజలు ఆలోచించాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా సమాజ సేవ చేస్తున్నటువంటి వాళ్లకు ఇలాంటివి జరగాలి తప్ప ఆయన ఏదో త్యాగం చేసినటువంటి వాడో, స్వాతంత్ర సమరయోధుడో, లేకపోతే ఈ దేశం కోసం ఏ పోరాటంలో లేకపోతే ఏ సమస్య పైనో జైలుకి వెళ్ళి వచ్చినటువంటి వాడు కాదు. వ్యాపారం కోసం పనిచేసేటువంటి రామ్దేవ బాబుకు ఇలాంటి హంగు ఆర్భాటం చూపించడం సరైనటువంటి పద్ధతి కాదని కమ్యూనిస్ట్ పార్టీగా మేము హితవు పలుకుతున్నాం.